రాధాకృష్ణుల తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? రాధా అమ్మవారు ఎవరు? ఈ అష్టభార్యల్లో రాధా అమ్మవారు ఎందుకు లేదు?
రాధా అమ్మవారు ఎవరు అంటే దేవి భాగవతం ప్రకారం భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తారు? నువ్వు ఎలా చూస్తానంటే నేను అలా కనిపిస్తాను. ఆ అనుభవించే స్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే రాధాదేవి యొక్క తత్వంలోకి వెళ్ళగలరు.
బృందావనం అనగానే నిధివనం అంటారు. నిధివనం అంటే ఎప్పుడూ మిస్టరీగానే ఉంటుంది. ఇప్పటికీ అక్కడ రాత్రి వేళ అయితే మొత్తం కూడా క్లోజ్ అయ్యి ఉంటుంది అంటారు.
ఆ నిధివనం అన్న పేరులోనే ఉంది. నిధి అంటే ఏంటి అంటే అక్కడ బోల్డన్ని ఆ రహస్యాలు ఏంటి అంటే ఫస్ట్ అక్కడున్న మట్టే. ఆ వనంలో ఏవైతే తులసి మొక్క, బృందా తులసి మొక్కలు ఉన్నాయో ఇవి ప్రతి ఒక్కటి రాత్రి అయ్యేసరికి
గోవర్ధన పర్వతము వీటన్నిటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇట్లా పండుకొని చేస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు? దాని వెనక ఉన్న విశేషం ఏంటి?
కృష్ణుడు, బలరాముడు, ఈ రాధా అమ్మవారు వీళ్ళందరూ ఆడుకుని ఆ మట్టిలో దొల్లిన ప్రదేశం. ఆ చుట్టూ ఎప్పుడైతే తిరుగుతున్నామో.
శ్రీ గురుభ్యో నమః. niravi tv ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఎందరో మహానుభావులతో సజ్జన సాంగత్యం చేస్తూ ఉన్నాం. మరొకసారి mani prasanna గారు, వారి యొక్క ఆధ్యాత్మిక నామం వచ్చేసి వేణుశ్యామ గారు, వారితో మనం మరొకసారి సజ్జన సాంగత్యం చేసే భాగ్యం కలిగింది. వారు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే ఎంతోమందికి మంత్రదీక్షలు ఇస్తూ ఉన్నారు. కామాఖ్య అమృత మిషన్ ద్వారా ఎంతో ఆధ్యాత్మిక సేవను చేస్తూ ఉన్నారు. వారితో మరికొన్ని ఆధ్యాత్మిక విశేషాలని మనం పంచుకునే భాగ్యం కలిగింది. నమస్కారం అమ్మ.
నమస్తే.
బృందావనం అంటే ఒక మిస్టరీ. రాధా అమ్మవారంటే ఎవరికీ అర్థం కాని ఒక తత్వం. దీని గురించి అడుగుదామని ఈరోజు అనుకున్నాను. అలాగే రాధా అమ్మవారు ఎవరు? కొంతమంది ఏమో కృష్ణుడి యొక్క ధర్మపత్నిగా చూపిస్తారు. మనకి అష్టభార్యల్లో రాధా అమ్మవారు ఉండదు, రుక్మిణి అక్కడ ప్రధానంగా ఉంటుంది. అలాగే రాధా అమ్మవారు ఎవరు? కృష్ణుడు కొలిచే దేవత, కృష్ణుడుతో ఉన్న దేవత. అలాగే ఈ రాధాకృష్ణులు తత్వం మనకి సౌత్ ఇండియాలో చాలా తక్కువ. అలాగే రాధాకృష్ణుల తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, రాధా అమ్మవారు ఎవరు, అసలుకి ఈ అష్టభార్యల్లో రాధా అమ్మవారు ఎందుకు లేదు? మూడు ప్రశ్నలు ఒకేసారి.
రాధ అంటేనే ధార అని అర్థం. ధార అంటే అర్థం ఏమిటి అంటే, రాధ అన్న పదానికి ధార అంటే ప్రేమ అలా ధారలా పడుతుందిట. ఇంకా రాధా అమ్మవారు ఎవరు అంటే దేవి భాగవతం ప్రకారం మొత్తం ఐదు శక్తుల్ని చెప్పారు. ఆ ఐదు శక్తుల్లో రాధాదేవి యొక్క శక్తి ఒకటి. ఇక్కడ మీరు గోలో అంటే ఏంటి అంటే ఈ భూ బృందావనాన్ని ధామము అని పిలుస్తారు. మీరు ఎప్పుడైనా వింటే, అంటే మిగతా వాటన్నిటినీ క్షేత్రాలు అని పిలుస్తున్నాం, కానీ బృందావనాన్ని ధామము అని పిలవడానికి కారణం ఏమిటి అంటే గోలోకం అనే ఒక లోకం ఏమైందిట అంటే ఆ గోలోకం అనే లోకం మొత్తం అంతా కిందకి దిగిపోయింది బృందావనం. ఎందుకంటే ఇంకా అక్కడ రీప్లేస్మెంట్ ఏం లేదు, అది అక్కడ ఏవైతే ఉన్నాయో అన్నీ ఇక్కడ ఉంటాయట. ఇంక ఈ రాధా అమ్మవారు ఏంటి అంటే ఆ బృందావనేశ్వరి, అంటే బృందావనానికి రాణి, అంటే ఏంటి గోలోకానికి ఆవిడ రాణి. ఇప్పుడు మీరు లలితాదేవి గురించి విన్నప్పుడు లలిత అమ్మవారు ఏంటి అంటే శక్తి స్వరూపం. ఆ శక్తి స్వరూపం అవడం వల్ల ఏమవుతుంది అంటే ఎప్పుడూ ఆవిడ ఫస్ట్ కనిపిస్తుంది, కామేశ్వరుడు వెనకాల కనిపిస్తాడు. కానీ ఇక్కడ రాధకు వచ్చేసరికి పూర్తి ప్రేమతత్వం అవడం వల్ల కృష్ణుడు ముందు కనిపిస్తాడు. రా అంటే ముందు చూపించేది ఎవరు అంటే రాధే. అక్కడ రాధాదేవి శక్తి లేకపోతే అసలు ఆ బృందావనము అన్నదానికి ఇది అవదు. ఎందుకు అంటే ఇక్కడ అష్టభార్యలు అన్నవాళ్ళు ఏంటి అంటే నిజం చెప్పాలి అంటే మన శరీరంలో ఉన్న ఏవైతే ఈ తొమ్మిది రంధ్రాలు ఉన్నాయో అందులో ఉన్న ఎనిమిది రంధ్రాలు వాళ్ళైతే తొమ్మిదో ఆవిడెవరు అంటే మన రాధా అమ్మవారు. ఈ రాధా అమ్మవారిలో తీసుకెళ్ళి కలపడానికే ఈ ఒక్కొక్కళ్ళు. ఇక్కడ మనం ఏంటి అంటే బృందావనం అన్నదాన్ని ఎప్పుడు మనం విశ్లేషించి విశదీకరించి చెప్పగలిగిన స్థలం కాదు. ఎందుకు విశదీకరించి చెప్పగలిగిన స్థలం కాదు అంటే దాన్ని ఎవరికి వాళ్ళు అనుభవించాల్సిందే. ఆ అనుభవం ఏంటి? అందుకే భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్తారు, నువ్వు ఎలా చూస్తానంటే నేను అలా కనిపిస్తాను. ఆ అనుభవించే స్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే రాధాదేవి యొక్క తత్వంలోకి వెళ్ళగలరు. ఆ ఎనిమిది మంది భార్యలు ఏంటి అంటే మనలో ఉన్న ఒక్కొక్క అంటే కృష్ణుడితో ఎవరున్నా సరే గొప్పతనమే. మీరు ఏంటి అంటే నరకాసురుడు అనుకోండి, లేకపోతే కంసుడు అనుకోండి, వీళ్ళందరూ ఎందుకు గొప్పవాళ్ళు అంటే వాళ్ళు రాక్షసులని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు దేవుణ్ణి చూశారు, పరమాత్మను చూశారు. మనం ఆ పరమాత్మను చూడాలి అంటే మనం ఏం చేయాలి? తపస్సు చేయాలి. ఆ తపస్సు చేయాలి అంటే మన లోపలున్న ఒక్కొక్క లోపాన్ని తొలగించుకుంటూ వెళ్ళాలి. ఈ ఎనిమిది మంది భార్యలు ఎవరైతే ఉన్నాడో వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి తీసేస్తారు. అంటే రుక్మిణీదేవి భక్తి పారవస్యాన్ని ఇస్తే మనకేంటంటే తొమ్మిది రసాలు ఉన్నాయి. మొత్తం అన్ని రసాలు అయిన తర్వాత మీకు దైవీభావం అంటే అర్థం ఏమిటి అంటే, మీరు ఎప్పుడైనా ఒక ఉపాసన గురించి మాట్లాడుకున్నప్పుడు ఆ ఉపాసనలో మూడు ఉపాసనలు ఉంటాయని చెప్తారు. ఆ మూడు ఉపాసనలు ఏంటంటే, ఒకటి పశు సాధన, రెండోది వచ్చేసరికి వేరు సాధన, మూడోది వచ్చేసరికి ఆ దివ్య సాధన. ఈ దివ్య సాధన అన్నది రాధాతత్వంలో చూస్తాం. అంటే అక్కడ శరీరానికి ఏం సంబంధం ఉండదు. ఎప్పుడు ఆ దేవత యొక్క తత్వాన్ని మన లోపలికి ఇనుమడింప చేసుకోవడం ఎలాగూ అన్నది మనకి రాధాతత్వం చెప్తుంది. అందుకని అక్కడ భార్య అనడం కంటే వీళ్ళు ఎనిమిది మందిని కూడా నేను చెప్పే నా అభిప్రాయం ప్రకారం ఏంటంటే మొత్తం అందరూ కృష్ణుడి యొక్క భక్తులు. ఏంటంటే ఈ భక్తులు ఏం నేర్పిస్తున్నారంటే ఒక్కొక్కళ్ళు మనలో ఉన్న భక్తిని పెంపొందించడానికి, మనలో ఉన్న లోపాలని తీసుకోవడానికి ఒక్కొక్కళ్ళు నేర్పితే పరదేవత అన్నావిడ ఎవరైతే ఉన్నారో ఆ పరదేవత తత్వమే రాధ. అంటే ఎనిమిది మందితో మనకు ఒక్కొక్కటి నేర్పిస్తూ ఫైనల్గా ఆ పరదేవత అయిన రాధలో మన్ని కలిపేసే స్థితి ఏదైతే ఉందో అదే కృష్ణ రాధ యొక్క తత్వం, ఆ బృందావన ధామం యొక్క గొప్పతనం. ఇంకా దాని గురించి బోల్డంత విశదీకరించి చెప్పడానికి ఏముండదు. ప్రతి క్షణం ఆ బృందావనాన్ని అనుభవించడమే. దానికి పేరు కూడా బృందావనం అని పేరు రావడానికి ఏంటంటే, బృంద అనే ఆవిడ నేను ఎప్పుడూ నీతోనే ఉండాలి కృష్ణ అని అడిగినప్పుడు ఆవిడ్ని తులసి కింద మార్చాడు. అందుకనే అది బృంద ఆవనం, బృందావనం అంటే మొత్తం అంతా బృంద అనే తులసి మొక్కలు ఉంటాయి అక్కడ. ఆ తులసి మొక్కలు ఉండే ప్రదేశం కాబట్టి దాన్ని బృందావనం. కాబట్టి అక్కడ ఎప్పుడు ఉండేది ఒకటే ఒకటి ఆనందం. ఎందుకంటే అనాహత చక్రం ఎప్పుడు ఎలా ఉంటుంది అంటే గాలి అంటే వా వాయుతత్వం కాబట్టి ఎప్పుడు వాయువులా తేలుతూ ఉండాలి తప్ప అక్కడ దాని గురించి చెప్పడానికి అన్నది నోట్లోంచి వచ్చి వర్డ్స్లో ఎక్కువ ఏమీ కనబడదు. ఎందుకంటే అది ఫీల్ అవ్వాల్సిందే.
బృందావనం అనగానే నిధివనం అంటారు. నిధివనం అంటే ఎప్పుడూ మిస్టరీగానే ఉంటుంది. ఇప్పటికీ అక్కడ రాత్రి వేళ అయితే మొత్తం కూడా క్లో క్లోజ్ అయ్యి ఉంటుంది అంటారు. ఆ నిధివనం యొక్క విశేషాలు ఏంటి?
నిధివనం, ఆ నిధివనం అన్న పేరులోనే ఉంది. నిధి అంటే ఏంటి అంటే అక్కడ బోల్డన్ని రహస్యాలు, అంటే గుప్తంగా ఆ రహస్యాలు ఏంటి అంటే ఫస్ట్ అక్కడున్న మట్టే. ఆ మట్టిలో ఉన్న గొప్పతనం ఏమిటి అంటే దాన్ని వ్రజభూమి అని పిలవడానికి కారణం అదే. అక్కడున్న ఒక్కొక్క రేణువు ఏదైతే ఉందో అంటే ఆ నిధివనం అనక బృందావనం మొత్తం అంతే. నిధివనంలో ఎందుకు ఎక్కువ అని అంటే ప్రతిరోజు అంటే శాటిలైట్లో కూడా వీళ్ళు టెస్ట్ చేయడానికి శాటిలైట్ని పైకి పంపించినప్పుడు ప్రతిరోజు పన్నెండు ఆ టైంలో పన్నెండు పన్నెండున్నర మధ్యలో రెండు కాంతి పుంజాలు వాళ్ళ వనంలోకి దిగడం, మళ్ళీ సేమ్ త్రీ ఫోర్ ఆ టైంలో అవే కాంతిపుంజాలు రెండు పైకి వెళ్ళిపోవడం చూశారట. ఇంకా అంతకంటే వాళ్ళు ఏమీ ఆ శాటిలైట్లో గుర్తించలేకపోయారు. కొన్ని ఏంటి అంటే ఆధ్యాత్మికంగా చింతన ఉన్న వాళ్ళకి మాత్రమే కనిపించే విషయాలు అవి ఈ రెండు కళ్ళతో చూడగలిగినవి కూడా కాదు. ఏంటి అంటే దానికి జ్ఞాననేత్రం మాత్రమే సహాయం చేస్తుంది. నిధి అంటేనే గొప్పది అని ఫస్ట్ అక్కడ ఉన్న మట్టిలో ఎందుకు గొప్పది అంటే ప్రతిరోజు రాధాకృష్ణులు వచ్చి అక్కడ ఏంటి అంటే ఉండి వాళ్ళు రాస చేస్తారు అన్నది మనం వింటున్న విషయం కాదు, నిజంగా అవుతున్న విషయము. దానికి తోడు ఏంటి అంటే ఆ వనంలో ఏవైతే తులసి మొక్క, బృందా తులసి మొక్కలు ఉన్నాయో ఇవి ప్రతి ఒక్కటి రాత్రి అయ్యేసరికి గోపికల కింద మారతారట. అంటే అది ఒక యోగా సాధనకి సంబంధించిన ప్లేసు. ఆ యోగ సాధన మనం అక్కడ నిజంగా కనుక కూర్చుని ఆ యోగం కనుక చేస్తేనే ఆ సాధనలో మాత్రమే తెలుసుకోగలిగినవి అక్కడ రహస్యాలు. అది రహస్యము అంటే ఏం కాదు, లోపలికి వెళ్ళి ఛేదించు. ఎందుకంటే అమ్మని చూడాలి అంటే సాధన అంటే అదే కదా. ఆ దేవతని చూడాలి అంటే మాత్రం తప్పకుండా అంటే ఏంటి, మిగతా అన్ని స్థలాల కంటే ఆ స్థలంలో కొంచెం మనకి సులభంగా దొరికే ప్లేస్. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ బోల్డ్ అంత శక్తి ఉంది కాబట్టి కొంచెం చేస్తే సారు సులభంగా. దానికి తోడు అమ్మ కృష్ణయ్య అంటే రాధాకృష్ణులు ఇద్దరూ కూడా పూర్తిగా ప్రేమతత్వమే కాబట్టి ఆ ప్రేమతత్వం వల్ల మనకేమొస్తుంది అని అంటే తప్పకుండా మన మీద ప్రేమ అనే వర్షం, ఆ ధార ఏదైతే ఉందో దాన్ని కురిపిస్తారు. దానికి తోడు అక్కడ చాలా విశేషం ఏమిటి అని అంటే ఆ రాస అంటే అక్కడ ప్రతిరోజు రాధాకృష్ణులు తిరిగే ప్రదేశంలో మనం తిరగగలగడం. ఇంకొకటి ఏంటి అంటే రోజు రాధాకృష్ణులు వస్తారు, వీళ్ళు కరెక్ట్గా రాత్రి అక్కడ ఉన్న టెంపుల్ని మూసేసేటప్పుడు అక్కడ ఒక చీర, ఆ మంచం ఏదైతే ఉందో ఆ మంచం పైన ఒక చీర, జాకెట్టు, మళ్ళీ దాన్ని ఏమంటారు తాంబూలాలు, స్వీట్లు, పాలు, ఇంకా నీళ్ళు, మామూలుగా ఏంటంటే దువ్వుకునే దువ్వెన్నలు, పౌడర్లు అన్నీ పెడతారు. ఆ ఆ పెట్టి మళ్ళీ తెల్లవారి మా అందరితోనే అందరూ వచ్చేస్తారు. మళ్ళీ తెల్లవారి వెళ్ళి మనం ఆ తలుపు తీసేసరికి ఏమిటవుతుందంటే అవన్నీ వాడినట్టు మనకి గుర్తులు కూడా కనిపిస్తాయి. ఇది అందరూ వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ దర్శనం ఎవరికి అవుతుందో ఆ ఫస్ట్ దర్శనానికి వెళ్తే, అంటే గుడి మూసేటప్పుడు లాస్ట్ దర్శనంలో వాళ్ళు ఎలా పెట్టారో చూసి ఫస్ట్ దర్శనానికి వెళ్ళి చూస్తే మొత్తం అక్కడ అన్నీ వాళ్ళు వాడినది మనకు కనిపిస్తుంది. వేప పుల్లతో పూర్వం పళ్ళు తోముకునేవారు. వాళ్ళు ఒక రెండు వేప పుల్లలు పెడతారు. ఆ రెండు వేప పుల్లలు నవిలిన అంటే నవిలి తోముకున్నట్టు కూడా మనం చూడడం జరుగుతుంది. అంటే ఏంటి అంటే రాధాకృష్ణులు వస్తారు అనడానికి ఇంతకంటే మనకి తార్కాణం ఏమీ లేదు. అంతేకాకుండా నిజంగా కనుక అక్కడ కూర్చుని ఆ రాధాకృష్ణుల్ని మనం ధ్యానం కనుక చేస్తే వాళ్ళు వస్తున్నట్టు మనం వాళ్ళ ప్రజెన్స్ని అయితే తప్పకుండా మన గుండెలతో అనుభవించగలుగుతాం. ఇందులో అసలు సందేహం లేదు, వంద శాతం. బృందావనం అనే ధామమే. ధామమే అంటే ఏంటి అంటే ఇప్పుడు వైకుంఠ ధామం అంటే వైకుంఠం అన్నది ఒకటే ఉంది ఒక ప్రదేశం, కైలాసం ధామం అంటే ఆ కైలాసం ఆ వైకుంఠం ఎలాగో అలాగే ఈ గోలోకం, వీళ్ళు గోలోకం మొత్తం భూమి మీదకి దిగిన ప్రదేశం అది బృందావనం. ఆ బృందావనం అంటే మన అనాహత చక్రమే, అంటే ఈ భూమి మొత్తానికి అనాహత చక్రం. కాబట్టి ప్రతి క్షణం దాన్ని అనుభవిస్తూనే ఉండాలి. అనుభవించాలంటే అసలు బృందావనం మనం ఎందుకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అంటే నార్మల్గా ఒక మానవుల్లో ఏంటి అంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఎక్స్పెక్టేషన్ అంటే ఏంటి అంటే అది మానవులతోనే కాదు. ఇప్పుడు ఏంటి అంటే ఒకసారి ఎవరైనా మనకి తెచ్చి ఒక గిఫ్ట్ ఇచ్చారనుకోండి, రెండోసారి వాళ్ళు వచ్చేసరికి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటే గిఫ్ట్. ఇప్పుడు పిల్లలు ఎవరైనా ఉన్నారు, వాళ్ళకి ఒక చాక్లెట్ మీరు ఇవ్వండి, మళ్ళీ మీరు వెళ్ళేసరికి వీళ్ళు చాక్లెట్ తెస్తారేమో అనిపిస్తుంది. ఒక దేవాలయానికి వెళ్ళాం, ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ పూజారి గారు కానీ ఫస్ట్ టైం మనం వెళ్ళినప్పుడు బాగా పలకరించారనుకోండి, రెండోసారి వెళ్ళేసరికి ఇంకొంచెం ఎక్కువ పలకరించాలి అన్నదాన్ని మనం అంటే ఏంటంటే ప్రతిసారి మన లైఫ్లో ఎక్స్పెక్టేషన్ అనేది పెరిగిపోతుంది. అంటే ప్రతి దాని నుంచి మనం ఏదో ఒకటి ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఈ ఆశ అన్నది ఉన్నంత వరకు మనం ప్రేమతత్వం అంటే అనుభవించడం అన్నది ఉండదు. అందుకని చెప్పేసి బృందావనానికి ఎవరు వెళ్తారో వాళ్ళకి ఫస్ట్ ఎందుకు చాలామంది ఇంకా చెప్పక్కర్లే, ఇప్పుడు యూట్యూబ్ చాలా బాగా వచ్చింది, గూగుల్ చాలా బాగా వచ్చింది. ఈ గూగుల్ యూట్యూబ్ టెక్నాలజీ మంచిదా అంటే చాలా మంచిది. ఎట్ the same time మనం ఏంటి అంటే వాటి వల్ల కొన్ని అనుభవించలేకపోతాం. అంటే మనం వెళ్ళకముందే ఏం చేస్తాం, ఆ ప్రదేశం గురించి చదువుకుని వెళ్ళామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఇవన్నీ ఉంటాయని మీకు తెలుసు కాబట్టి అక్కడ దాన్ని మీరు అంత పెద్దగా ఎంజాయ్ చేయలేకపోతున్నారు. అదే మీరేమీ తెలియకుండా ఒక దాన్ని చూసారనుకోండి, అప్పుడు దాన్ని ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. అదే మనకి అక్కడ బృందావనంలో కనిపిస్తుంది. అంటే ఈ ఆశించే లక్షణాన్ని కృష్ణ పరమాత్మ పూర్తిగా తీసేస్తే అనుభవించే లక్షణాన్ని ఎవరిస్తారు అంటే రాధా అమ్మవారు ఇస్తుంది. ఎప్పుడైతే ప్రతి క్షణాన్ని మనం అనుభవించగలుగుతున్నాం, అందులో ఆ బృందావనంలో మనం అడుగు పెడితే అక్కడ ప్రేమ ఎంత బాగా కనిపిస్తుందంటే ఎవ్వరూ ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోరు, అందరూ పలకరింపు ఒకటే. ఏంటంటే ఏం చేయాలన్నా పక్కకి తప్పుకో అని చెప్పడానికి రాధే రాధే అంటారు, ఏ హలో అని చెప్పడానికి రాధే రాధే అంటారు, బాగున్నావా అని అడగడానికి రా అంటే మొత్తం అంతా రాధే రాధే. ఆ ఎన్నిసార్లు మీరు రాధే రాధే అంటే అంత మంత్రజపం జరగడం వల్ల అక్కడున్న నేల అంటే ఏంటంటే అక్కడున్న మట్టి కూడా ఎంతో మెత్తగా ఉంటుంది. ఎందుకు అంటే బృందావనంలో మీరు నడిచినప్పుడు మీ కాళ్ళకి తగిలే సున్నితత్వం ఏదైతే ఉందో అదే రాధా యొక్క ప్రేమతత్వం. ఇంక మిగతా ఏమీ చెప్పక్కర్లే. అక్కడ ప్రతి దాంట్లోనూ ఆ ప్రేమ తప్ప ఇంకేం కనిపించదనమాట. అంత బాగా అనుభవించే స్థితి ఎక్కడొస్తుంది అంటే కృష్ణయ్య మదనమోహనుడు కదా. అందుకని ఆ మదనం మన మన లోపల ఉన్న మదనం ఏదైతే ఉందో అంటే అంతర్మదనం అంటారు. ఎప్పుడూ దేనికో ఒక దాని ఒక సమస్యతో బాధపడుతున్నాం. ఆ బాధపడడం వల్లే ఈ ఆశించే లక్షణం ఎక్స్పెక్టేషన్ అన్నది వచ్చింది. ఈ మదనం ఎప్పుడైతే కృష్ణుడు ఆపేశాడో అప్పుడు అనుభవం అన్నది వస్తుంది. ఆ అనుభవం ఎంత బాగుంటుంది అంటే రాధాకృష్ణులంతా ప్రేమగా ఉంటుంది. ఆ ప్రేమ తత్వాన్ని అక్కడ మనం అనుభవించగలుగుతాం బృందావనంలో. అదే నిధివనం యొక్క గొప్పతనం.
అమ్మ, అక్కడ వచ్చేసరికి గోవర్ధన పర్వతం అనేది ఉంది. గోవర్ధన పర్వతము వీటన్నిటి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే ఇట్లా పండుకొని చేస్తూ ఉంటారు కొన్ని కిలోమీటర్లు. అలా ఎందుకు చేస్తారు? దాని వెనుక ఉన్న విశేషం ఏంటి?
బృందావన ధామం మొత్తం అసలు బృందావనం, గోవర్ధనం ఇదంతా కూడా వ్రజభూమి. వ్రజభూమి అంటే అర్థం ఏమిటి అంటే అక్కడ మట్టి కోసమే మనం వెళ్తాం, ఇంక దేనికోసం కాదు. ఆ మట్టి రేణువులు ఎంత బాగా మన దగ్గర మన మీద పడతాయో అంత బాగా మనం ఆ దేవత యొక్క స్పర్శ అంటే ఏంటంటే ప్రతి అణు అణువు కూడా ఆ ఆ మట్టిలో రాధాతత్వం కృష్ణతత్వమే ఉంటాయి, ఇంకేం ఉండవు. కాబట్టి అందుకే మీరు ఎక్కడికైనా వెళితే ఆ దేవత యొక్క పాద రేణువులు మనకు పడితే చాలు. అందువల్లే మనం ఎంత బ అంటే ఈ పరిక్రమణలో కూడా మొత్తం చుట్టూ అవన్నీ వాళ్ళు నడిచిన ప్రదేశాలే. మనం ఎంత బాగా అంటే ఏంటంటే ప్రదక్షిణలో ఏంటి వదిలేస్తున్నాం అంటే మన సత్వరజస్తమో గుణాలు మామూలుగా మనం ప్రదక్షిణ చేసినప్పుడు ఇక్కడ కూడా మన లోపల ఏంటంటే ఒకటి సత్వరజస్తమో గుణాలు, రెండోది ఏంటి అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలకి ఉన్న కర్మలను వదిలేస్తున్నాం. కాబట్టి ఆ చుట్టూ ఎప్పుడైతే తిరుగుతున్నామో ఆ ఆధ్యాత్మిక తత్వం, ఆ ప్రేమ, ఆ యోగం ఎప్పుడైతే మన లోపలికి ఈ మట్టి రూపంలో అంటుకుంటుందో దానివల్ల ఏంటి అంటే మన లోపల ఉన్న ఏవైతే చెడ్డ గుణాలు ఉన్నాయో అవి బయటకు వచ్చేస్తాయి. అందుకని మనం పరిక్రమణ చేస్తున్నాం. నిజం చెప్పాలి అంటే గోవర్ధనగిరి చుట్టూ ఇరవై ఒక్క కిలోమీటర్లు పరిక్రమణ, బృందావనం చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు పరిక్రమణ. కానీ అది అయిన వెంటనే ఎంత అంటే ఎప్పుడు కూడా కాళ్ళు నొప్పులు రావు, అసలు కాళ్ళు నొప్పులు రావు. ఇంకా ఏంటంటే అప్పుడే అయిపోయిందా ఇంకా అంటే ఫస్ట్ బయలుదేరినప్పుడు అలా ఉండదు. అమ్మో పద్నాలుగు కిలోమీటర్లా అని మొదలుపెట్టిన మనం అప్పుడే పద్నాలుగు కిలోమీటర్లు అయిపోయాయా అని మనం కంప్లీట్ చేస్తాం. అది ఆ వ్రజం యొక్క గొప్పతనం.
ఇంకా అంత ఇంకా మీరు చెప్పాలి అంటే అక్కడ రమణ్ రేతి అని కూడా ఉంటుంది బృందావనం దగ్గర. రమణ్ రేతి అంటే అర్థం ఏమిటి అంటే కృష్ణుడు, బలరాముడు, ఈ రాధా అమ్మవారు వీళ్ళందరూ ఆడుకుని ఆ మట్టిలో దొల్లిన ప్రదేశం. అందుకని అక్కడికి వెళితే ఏంటి అంటే ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఎంత చిన్నపిల్లలైనా సరే ఆ కృష్ణుడు దొల్లిన మట్టి అని చెప్పేసి అన్నీ మర్చిపోయి, అంటే ఏంటి అంటే లింగభేదం, వివక్షత, మామూలుగా ఇక్కడైతే సిగ్గుపడుతూ ఉంటాం, ఈ సిగ్గు అన్నీ వదిలేసి చక్కగా ఆ మట్టిలో దొల్లుతారనమాట. అంటే ఆ పసితనం. ఎందుకు అంటే అమ్మవారిని చేరాలి అంటే అయితే పసితనంలో ఉండాలి, లేదా పశుపతి కింద మారాలి అని అంటారు కదా. ఆ పసితనం, ఆ ఇన్నోసెన్సీ ఎంత బాగా వస్తుందో. ఎందుకంటే కృష్ణుడు రాధాకి పూజలు అన్న దాని మీద కంటే అంటే పత్రం, పుష్పం, ఫలం, తోయం, నువ్వేమిచ్చినా నాకొద్దు, ఏమి ఇవ్వాలి అంటే నీ మనస్సుని, ఆ ఆ మనస్సు అనే పుష్పాన్ని ఇవ్వాలి. అది ఇవ్వాలి అంటే మన మనసులో అసలు ఏమీ ఉండకూడదు. అంటే అంత ఇన్నోస పసిపిల్లలు వాళ్ళ తల్లి దగ్గర ఏ విధంగా అయితే ఉంటారో, తల్లి ఇచ్చిన ప్రతి దాన్ని వాళ్ళు ఎంత బాగా అయితే యాక్సెప్ట్ చేస్తారో. ఎందుకు తల్లి ఇచ్చిన ప్రతి దాన్ని అంటే ప్రతి రెండు గంటలకి వాళ్ళ అమ్మ పాలు పట్టేస్తుంది అంతే. వాళ్ళకి ఆకలేసిందో లేదో కూడా వాళ్ళకి అడిగే స్థితి లేదు. వాళ్ళ అమ్మ పట్టింది, వాళ్ళు యాక్సెప్ట్ చేసి తాగుతున్నారు. వాళ్ళకి ఆకలేసిందా ఆకలేయలేదా అని చెప్పడానికి వాళ్ళకి ఏమీ తెలియదు. వాళ్ళ అమ్మ ఏం చేస్తే అదే కరెక్ట్ వాళ్ళకి. ఆ స్థితికి మన్ని చేర్చడానికే ఈ రమణ రేతిలో మనందరం అంటే ఆ మట్టిలో దొల్లడం, అంత పసివాళ్ళ కింద మారిపోతాం అక్కడ. ఎప్పుడైతే మారిపోయామో ఆ రాధా అమ్మవారి యొక్క కౌగిల్లోకి మనం వెళతాము అని అక్కడ బోల్డన్ని విశేషాలు. ఇంకా ఏంటి, శ్యామ్ కుండ్, రాధాకుండ్ అని, అక్కడ రాధాదేవి ఆ రాధాకుండలో ఉందని, ఉందని కాదు నిజంగా అది అనుభవిస్తాం మనం వెళ్తే. ఉందని అది ఏదో మనం మామూలుగా పుస్తకాల్లో చదివో చెప్పడం కాదు, అక్కడికి ఒకసారి మనం అడుగు పెట్టగానే ఎలాంటి వాళ్ళైనా సరే ఆ రాధ ప్రేమకి లొంగాల్సిందే. బృందావనంలో అడుగు పెట్టామంటేనే పూర్వజన్మలో ఏదో ఆ అమ్మవారితో మనకి కొంచెమైనా సంబంధం ఉంటేనే అడుగు పెడతాం. ఆ అడుగు పెట్టిన తర్వాత మాత్రం ఆ అమ్మ కృపకి తప్పకుండా, ఎందుకంటే ఆవిడ పూర్తిగా మన మీద ప్రేమని వెదజల్లుతుంది. ఆ ప్రేమని తప్పకుండా మనం కూడా యాక్సెప్ట్ చేసి మైండ్ని మనకి ఇస్తుంది. ఇచ్చి ఎందుకంటే అమ్మ ఆ పూర్తి ప్రేమ కాబట్టి మన మనం ఆస్వాదించే స్థితి కూడా ఇస్తుంది. ఆవిడ ప్రేమ ఎంత గొప్పది అని చెప్పడానికి ఒక చిన్న కథ, అదేమీ లేదు. రాధా ఉపాసకులు ఒక ఆయన ఉన్నారట. వారు ఏం చేశారంటే ఉపాసన మొదలుపెట్టారు. ఉపాసన మొదలు పెట్టేసరికి ఫస్ట్ వారికి ఒక సిద్ధి వచ్చిందిట. రాధా మంత్రం చదువుతూ చదువుతూ ఉండగా ఆ సిద్ధి ఏంటి అంటే, ఆయన ఎదురుగుండా ఎవరైనా వస్తే వాళ్ళకి ఏం సమస్య ఉందో ఈయనకి తెలిసిపోయేదిట. ఎప్పుడైతే సమస్య ఉందో తెలిసిందో ఈయన వెంటనే ఏం చేసేవారంటే, బాబు నువ్వు ఇది పరిష్కారం చేసుకో, నీకు ఇలా వస్తుంది అని చెప్తే వెంటనే వాళ్ళు పరిష్కారం చేసుకోవడం, వాళ్ళకి ఈ సమస్య రాకుండా వాళ్ళు కాపాడుకోవడం, హాయిగా ఉండడం. ఈ విధంగా జరుగుతుండేసరికి ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట మొత్తం ఫస్ట్ వాళ్ళ ఊరంతా తెలిసిపోయిందిట. అలా మొత్తం వాళ్ళ స్టేట్ అంతా మొత్తానికి ఎలా అయితే దూర ప్రదేశాల నుంచి భారత ప్రదేశాల నుంచి కూడా రావడం మొదలుపెట్టారు. ఈయన దగ్గర నుంచి నాకేముందో తెలుసుకోవాలి, లేదా నాకు వచ్చిన సమస్యకి పరిష్కారం అడగాలి అన్నట్టు. ఏ సమస్య వచ్చినా సరే ఈయన దగ్గరికే వచ్చేవారట. ఫస్ట్ ఏమైంది అంటే ఈయన హాయిగా మంత్రజపం చేసుకునేవాడు కాస్త చివరికి మీ సమస్యలు నా పరిష్కారంలా అయిపోయి ఏం చేస్తూ ఉండేవారు, రోజు లైన్లు కట్టేసి అలా సమస్యలకు పరిష్కారం చెప్పడమే అవుతుందిట. రాధా అమ్మవారి యొక్క ప్రేమ అన్నది ఇక్కడే. ఎందుకు అంటే ఆయన ఆవిడ మంత్రం చేయడం వల్ల ఆవిడ ఏం చేసిందో ఫస్ట్ లలిత అని సఖిని పంపిస్తుంది. ఆవిడ దగ్గర ఎనిమిది మంది సఖులు ఉంటారు. ఆ ఎనిమిది మంది సఖుల్లో లలితా సఖి. ఆ లలితా సఖిని పంపినప్పుడు ఆవిడ అడగమంటుందన్నమాట, నువ్వు మా అమ్మవారి మంత్రం చేయట్లేదు చెయ్యి అని చెప్పిరా అని చెప్పేసి లలితాదేవిని పంపిస్తుంది. ఆ అమ్మవారు వచ్చి ఏం చెప్తారట రాధాదేవి యొక్క సతి, బాబు నువ్వు మంత్రం చేయట్లేదురా, ఇలా సమస్యలు పరిష్కారాలు అంటున్నావు, ఇలా చేసుకుంటూ పోతే నీకేం మిగలదు, నువ్వు మంత్రం చేయరా అని చెప్తుందిట. చెప్తే ఈయన విండు. ఎందుకు అంటే బోల్డు మంది వస్తున్నారు కదా, వీళ్ళందరి సమస్యలకి ఎవరు పరిష్కారం చెప్తారు, మంత్రం లేదు ఏమీ లేదు, నువ్వు వెళ్ళమ్మా, నువ్వేమీ చెప్తావు, పొద్దున్నుంచి రాత్రి వరకు వీళ్ళదే చూస్తున్నాను నేను, కాబట్టి నేను చేయలేకపోతున్నాను, అది అమ్మవారికి తెలుసులే, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్తాడట. కొన్ని రోజులు మళ్ళీ ఇలాగే గడిచిన తర్వాత అమ్మకి ఇంకా ప్రేమ, ఎంత ప్రేమో చూడండి, మళ్ళీ విశాఖ అనే సఖిని పంపిస్తుందిట. ఆ పంపించినప్పుడు ఆవిడ అడగమంటుందిట. ఏమని అడగమంటుంది అంటే, నువ్వు ఇన్ని చేస్తున్నావు కదా వీళ్ళందరికీను, చివరికి ఇప్పుడు నీకెవరైతే ఈ వచ్చింది కదా ఈ సిద్ధి, ఈ సిద్ధి వచ్చి నీకెవరైతే వాళ్ళ సమస్య ఏంటో చెప్తున్నారు కదా, దానికి పరిష్కారం ఏమిటో కూడా చెప్తున్నారు కదా, ఆ చెప్తున్న ఆవిడని అడుగు ఏంటి అంటే ఈ తర్వాత నువ్వేమవుతావు అంటే ఈ సమస్యలన్నీ తీరి నువ్వు మరణించిన తర్వాత ఎక్కడికి వెళతావు అని అడుగు అని అడుగుతుందిట. అడుగు అని అడిగితే అప్పుడు ఆ విశాఖ ఏమైతే చెప్పారో అదొచ్చి ఈవిడికి కనిపిస్తున్న యక్షిని ఎవరైతే ఉన్నారో ఆవిడని అడుగుతాడట. ఏమని అంటే, అమ్మ నేను చనిపోయిన తర్వాత నువ్వు నన్ను ఎక్కడికి తీసుకువెళ్తావు, వీళ్ళ సమస్యలన్నిటికీ పరిష్కారం చేయిస్తున్నావు కదా అని అడిగినప్పుడు ఆవిడ చెప్తుందిట, ఏముంది మా ప్రేతాల రాజు దగ్గరికి తీసుకెళ్తాను, తీసుకువెళ్తే ఆయన ఏం చేస్తాడు అంటే, ఇప్పుడు నేను ఏ విధంగా అయితే ఒక మంత్రం చేసిన వాడికి బానిసనై వా వాడి దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళందరి సమస్యలకి పరిష్కారాలు చెప్తున్నానో అదే విధంగా నువ్వు కూడా ఎవరో ఒకళ్ళు మంత్రం చేసిన వాళ్ళ దగ్గరికి పంపిస్తావు, అప్పుడు నువ్వు ఇది చేస్తూ ఉండాలి అని ఎప్పుడైతే చెప్పిందో ఆయనలో ఒక రియలైజేషన్ వచ్చి, నేను ఇప్పుడు ఉపాసన చేసుకు ఈ గొడవలు ఏమీ లేకుండా హాయిగా సాధన చేసుకున్నాను అనుకో, నేను ఎవరిలో కలుస్తాను అని ప్రశ్నించుకున్నప్పుడు ఆ రాధా అమ్మవారిలో కలుస్తాను, కాబట్టి నా మంత్రాన్ని మాత్రం నేను వదలకూడదు. అంటే తన భక్తుడు ఒక్కసారి మంత్రం చేస్తే వాడు ఎటైనా మన కర్మం వల్ల డీవియేట్ అయినప్పుడు కూడా అమ్మ సరి అయిన మార్గంలో పెట్టి అంత ప్రేమతత్వం ఒక్క రాధా అమ్మవారిలోనే మనం చూస్తాం. కాబట్టి ఆవిడ్ని కనుక నమ్మితే మనం ప్రతి క్షణం కూడా ఆ అనుభవం, ప్రేమ ఈ రెండిట్లోనే మునిగి తేలేటట్టు చేస్తుంది ఆ ప్రేమధార అయిన రాధ.
చాలా చాలా కృతజ్ఞతలమ్మ. చాలా అద్భుతమైన విషయాల్ని మాతో పంచుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఇప్పటి వరకు చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని మనం తెలుసుకున్నాం. మరొక్కసారి మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు నిర్విరామంగానే సాగుతూ ఉంటుంది, నిర్విరామంగానే సాగుతుంది. శుభం భూయా, సర్వే జనా సుఖినో భవంతు.